Hello friends, welcome to my YouTube channel CNC Guru HRUSHIKESH. ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చా. ఏంటంటే మన MANUAL threading program ఎట్లా రాస్తాం. ఆల్రెడీ మనం ముందు వీడియోలో ఆల్రెడీ మనం G33 cycle మనం దానిలో ఫంక్షన్ ఏంటి ఆర్ సిగ్నిఫికేషన్ మనం తెలుసుకున్నాం. ఓకే, ఆ సైకిల్లో మనకి ఏమేమి మనకి ఆప్షన్ ఉంటుందో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం ఆ manual threading cycle program మనం ఎట్లా రాయాలి ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియో లాస్ట్ చూడండి, వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఇప్పుడు మనం తెలుసుకుందాం G33 ఏంటంటే MANUAL threading cycle. మనకి ఏంటంటే MANUAL threading, okay, మనం ఇప్పుడు తెలుసుకుందాం ఈ MANUAL threading program మనం ఎట్లా రాస్తారు, ఆ సైకిల్ మనం ఎట్లా యూజ్ చేస్తాం. ఓకే, ఈరోజు మనం ప్రోగ్రామ్ రాసుకుని చూద్దాం. ఫస్ట్ ఒక డ్రైవింగ్ చేసుకుని తర్వాత దానికి ప్రోగ్రామ్ రాస్తాం. ఓకే, ఇది మనం ఒక డ్రైవింగ్ చేసుకున్నాం. ఏంటంటే ఈ మన లగేజ్లో మన సిలిండర్లో మనకి M6 into 1 mm పిచ్చి మనకి థ్రెడింగ్ మనం చేయాలి. ఎంత లెంత్లో? 5 mm లెంత్లో. ఓకే, దానికి మనం ఎట్లా G33 cycle మనం రాసి దానికి ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ చేస్తాం ఈరోజు మనం తెలుసుకుంటాం. ఓకే, ఇది ఎక్కడ మనకి ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ ఏమంటారంటే ఆల్రెడీ మనం ముందు వీడియో చెప్పినాకి లీడ్ అంటారు. దీనికి ఏమంటారు? లీడ్ are pitch అంటారు. ఓకే, లీడ్ are pitch అంటారు. ఓకే, ఈ M6 into 1 అంటే ఏంటి? M6 అంటే మనకి M6 డయామీటర్లో మనకు థ్రెడింగ్ చేయాలి. M6 into 1 అంటే 1 mm పిచ్ యూజ్ చేసి ఏంటి 1 mm పిచ్చి మనం థ్రెడింగ్ చేయాలి 5 లెంత్లో. ఓకే, ఇప్పుడు మనం ఆ ప్రోగ్రామ్ రాసి చూద్దాం. ఓకే, ఫస్ట్ మనం ప్రోగ్రామ్ రాసినప్పుడు ఏంటంటే ఒక ఆ థ్రెడింగ్ ప్రోగ్రామ్ రాసిన ముందు మనం ఒక G54 అని మనం ఒక కోడ్ ఇస్తారు. ఆ G54 అంటే ఏంటి? Work offset. Okay, first మనం G54 అని మనకి ఆ ప్రోగ్రామ్ ఫస్ట్ మనం G54 అని ఒక కోడ్ మనం ఇస్తాం. ఓకే, ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ హోమ్ పొజిషన్ లో రాస్తాం G75 X0 or Z0. Okay friends, తర్వాత మనకి ఏ టూల్ మనం రన్నింగ్ చేస్తాం ఆ టూల్ మనకి ఇక్కడ కాల్ చేసుకోవాలి. ఏ హోల్డర్లో మనం పెట్టినాం ఆ హోల్డర్ మనకి కాల్ చేసుకోవాలి. అంటే టూల్ నెంబర్ 2 are D1 మనకి ఆప్షన్ నెంబర్ ఇస్తాం. ఓకే, ఈ చేసిన తర్వాత మనకి ఆర్పిఎం ఇస్తారు, స్పిండల్ రొటేట్ చేస్తారు. ఓకే, స్పిండల్ రొటేట్ చేయడానికి G97 S 600 N04.
ఓకే, మనకి G97 వచ్చేసి మన స్పిండల్ రొటేట్ చేయాలని G97 code వాడతారు. ఆర్ ఎంత స్పీడ్ లో మనకి నడపాలంటే 600 స్పీడ్ లో మనకి రొటేట్ చేయాలి. Are M04 మనం క్లాక్ వైజ్ పెడతారా యాంటీ క్లాక్ వైజ్ పెడతారా, దీని కోడ్ మాత్రం ఇవ్వాలి. ఓకే, M04 వచ్చేసి కౌంటర్ క్లాక్ వైజ్ మనం తిప్పుతాం కాబట్టి M04 వేయాలి. రైట్ హ్యాండ్ టూల్ అయితే M04, left hand tool అయితే M03 మనం ఇస్తాం. ఓకే, తర్వాత వచ్చేసి G0, G0X ఎక్కడ మనం ఎంత డయామీటర్ ఇవ్వాలి. సపోజ్ మనకి M6 diameter ఉన్నాయి కాబట్టి ఇది మనం ఎక్స్టర్నల్ కాబట్టి మన 6 mm డయామీటర్ వేస్తారు. ఓకే, సపోజ్ మనకి 5లో ఇది ఉంటుంది, 5లో M6 into 1 ఉంటే మనకి 5లో డయామీటర్ మనకి ఎంత చేయాలంటే 1 mm మైనస్ చేసి మనకి ఆ డయామీటర్ వేసుకోవాలి. అంటే 5 ఇంటర్నల్లో మనకి 5 mm డయామీటర్ వేసుకోవాలి. లేదనుకో ఎక్స్టర్నల్ అనుకో మనకి 6 mm డయామీటర్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు 6 mm కాబట్టి ఇక్కడ మనకి మనల్ని కట్ చేస్తున్నాం కాబట్టి మనల్ని థ్రెడింగ్ చేస్తాం కాబట్టి మనకి 6x6 అని వేయొచ్చు. ఫస్ట్ కట్ మనం 6 mm ఒక కట్ మనం పాస్ చేస్తాం. ఓకే, G0X6 Z మనం 10 ఇస్తాం. ఓకే, ఇప్పుడు మనం ఆ రాసిన తర్వాత ఇప్పుడు అదే పొజిషన్ మీద ఏంటంటే G01 Z2 or feet 2 M07 ఇస్తాం. ఏంటంటే ఈ G01 Z2 feet 2 M07 అంటే ఈ 6 వచ్చిన తర్వాత ఇక్కడ Z10 వచ్చిన తర్వాత అదే పొజిషన్ మీద మనం స్లోగా Z2కి వస్తాం. ఓకే, Z2 వచ్చిన తర్వాత ఎక్కడ మనకి సైకిల్ ఇవ్వాలి, ఆ థ్రెడింగ్ మనం థ్రెడింగ్ సైకిల్ ఇవ్వాలి. మనం థ్రెడింగ్ సైకిల్ ఇవ్వాలని ఏంటంటే ఆల్రెడీ ముందు వీడియో మనం మాట్లాడుకున్నారు కి G33 or Z or K ఇస్తారు, Z are K ఇస్తారు. ఏంటంటే ఈ లంగి గింజల కోసం మనం సిలిండరికల్ లంగి గింజల కోసం మనకి ఈ Z are K వాడతారు. ఓకే, ఈ జెడ్ కే వాడతారు. ఏంటంటే మనకి లంగి గింజలు చేయాలని సిలిండర్ జాబ్ ఉంటే మనకి ఈ జెడ్ కే వాడతారు. ఈ జెడ్ లో మనకి ఏమి ఇవ్వాలి, ఆ కే లో మనకి ఏమి ఇవ్వాలి తెలుసుకుంటాం. ఓకే, ఈ G33 వచ్చేసి కమాండ్ వచ్చేసి థ్రెడింగ్ కాన్స్టెంట్ లీడ్. ఓకే, ఇది మనం థ్రెడింగ్ కోసం మనకి G33 code వాడతారు. జెడ్ వచ్చేసి మనకి ఎంత ఇవ్వాలి, జెడ్ మైనస్ జెడ్ లో మనకి ఎంత ఇవ్వాలంటే మనకి ఈ లెంత్ మనకి ఎంత ఇచ్చారు, థ్రెడ్ లెంత్ మనకి ఎంత పోవాలని ఇచ్చారు, ఆ లెంత్ మనం ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. ఓకే, సపోజ్ మనకి ఇక్కడ 5 mm ఇచ్చారు కాబట్టి ఇది మనం -5 mm ఇస్తారు. ఓకే, ఇది కే, కే వచ్చేసి ఏంటి లీడ్. అదే నేను ముందు వీడియో చెప్పిన ఆల్రెడీ. ఈ కే అంటే లీడ్, లీడ్ అంటే ఏంటి ఇక్కడ నేను చెప్పిన ఆల్రెడీ ఈ పీచ్ అని చెప్పిన. లీడ్ అంటే పీచ్, మనకి పిచ్ ఎంత ఉంటుంది, పిచ్ ఎంత ఉంటుంది మనకి ఇక్కడ అది ఇవ్వాలి. పిచ్ మన ఎంత ఉంటుంది ఈ కేలో లీడ్ లో మనకి అంత ఇవ్వాలి.
ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనకి G0 ఈ థ్రెడ్డింగ్ వచ్చిన అయిన తర్వాత మనకి ఒక కొంచెం పైకి వస్తాం, కొంచెం పైకి వచ్చి మళ్ళీ బయటికి రావాలి. G0 X7 మనం అదే పొజిషన్ మీద పైకి లేచిన తర్వాత Z2 మనం వస్తాం, G0లో Z2కి వస్తాం. ఓకే, తర్వాత మనకి G01 X మనకి దీనిలో మనకి పాయింట్ అండ్ పాయింట్ అండ్ depth ఒకటిలో మనకి థ్రెడింగ్ చేస్తాం. సపోజ్ మనం పాయింట్ అండ్ పాయింట్ వన్ కట్టించి దాన్ని మనం థ్రెడింగ్ చేస్తాం, థ్రెడింగ్ చేస్తాం. అప్పుడు ఏం చేస్తారంటే ఇది మనం ఆల్రెడీ 6 mm లో మనం ఆల్రెడీ థ్రెడింగ్ చేసినాం. ఒకసారి మనం పాస్ చేశారు 6 mm అయితే అప్పుడు ఈ దీనిలో మనం పాయింట్ అని మైనస్ చేసుకోవాలి, అంటే 5.9 ఇవ్వాలి, 5.9 ఇవ్వాలి. ఎక్కడ మనం ఫీడ్ 2 ఇవ్వాలి. ఓకే, అదే పొజిషన్ మీద మనకి స్లో రాదు ఎక్స్పెండ్ 5.9కి మనకి వస్తుంది. ఓకే, తర్వాత మనకి మళ్ళీ G33 code వాడుకోవాలి, మనకి G33 code వాడుకోవాలి, Z are K వాడుకోవాలి. జెడ్లో మనకి -5 are K వచ్చేసి 1. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనకి G0 X7. Okay, తర్వాత Z2. Okay friends, ఈ మానవ థ్రెడింగ్ వెళ్ళిన తర్వాత మనకి మళ్ళీ పైకి లేచి మళ్ళీ బయటకు వస్తాం. ఓకే, తర్వాత G01 X మళ్ళీ మనం ఒక పాయింట్ కింద దిగుతాం. సపోజ్ 5.8 ఫీడ్ 2. ఓకే, తర్వాత మళ్ళీ సైకిల్ మనం రాస్తాం G33 Z or K, Z -5 K వచ్చేసి 1. ఓకే, సేమ్ ఇదే పొజిషన్ ఎట్లా మన పాయింట్ అండ్ పాయింట్ మైనస్ చేసి వస్తాం. అంటే ఎంత దాకా రావాలి, MCC into 1 1 అంటే మనకి 4.7 మనకి డయామీటర్ వస్తుంది. ఎంత వస్తుంది? 4.7 మనకి డయామీటర్ వస్తుంది, మైనస్ డయామీటర్ 4.7 వస్తుంది. సేమ్ ఇదే పొజిషన్ మీద ఇదే ప్రాసెస్ మీద మనకి ఆ పాయింట్ అండ్ పాయింట్ తక్కువ చేసి మన 4.7 దాకా రావాలి. ఇప్పుడు మనం 4.7 దాకా వచ్చి సైకిల్ రన్ అయిందో అప్పుడు మనం పైకి లేచి బయటికి వస్తాం. సపోజ్ మనకి ఇక్కడ ఇది రాసిన తర్వాత G0 X, ఇది మన ప్రోగ్రామ్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను షార్ట్ కట్ లో ఆల్రెడీ చెప్పేస్తున్నా. G0 X 7 Z2 G01 X మనకి లాస్ట్ డయామీటర్ వచ్చేసి 4.7, ఫిర్ 2 G33 Z -5 K1, తర్వాత G0 X7. Okay, తర్వాత G0 Z10 are M09 రాస్తారు. తర్వాత మనకి తర్వాత ఇది M05, M05, తర్వాత మనకి G75 X0 are Z0 మనకి తర్వాత వచ్చేసి M30. ఇది మనం ఏంటంటే ఈ ప్రాసెస్ లో రాస్తేనే మనకి ఈ థ్రెడింగ్ మనం చేయగలుగుతాం. ఓకే ఫ్రెండ్స్, మీరు అర్థమైందా? ఈ మనం ఎట్లా మనం MANUAL కట్ చేసి మనకి థ్రెడింగ్ చేయొచ్చు చేసుకుంటారు కదా, మనం ఎట్లా MANUAL కట్ చేసి మనం థ్రెడింగ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఎవరికైనా డౌట్ ఉంది అనుకోండి నాకు కమెంట్ చేసి అడగచ్చు. మీరు లాస్ట్లో చూడడానికి ధన్యవాదాలు. Okay friends.